Bye నాన్న, కాలేజ్కి వెళ్ళొస్తాను.
మంచిదమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరా.
అలాగే నాన్న.
మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు ఒప్పుకుంటే పెళ్లి కూడా చేసుకుంటా.
మీరంటే నాకు కూడా ఇష్టమే.
నాయుడు గారు అమ్మాయి ఎలా ఉంది ఏంటి?
ఒక అబ్బాయితో చట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నట్ట నిజమేనా?
ఇదే కనుక చేసినట్లయితే నేను మా నాన్నకు చెప్పి నిన్ను ఏం చేయించాలో అదే చేయిస్తా, అర్థమైందా?
ఇదే నీ ఏక నిర్ణయం అయితే నేనేం చేయాలో చేస్తాను. నాకు దక్కనిది ఎవ్వరికీ దక్కనియను. నా ప్రేమను రిజెక్ట్ చేసావు కదా, నువ్వు ఎలా బ్రతుకుంటావో చూస్తా.
అమ్మా అమ్మా అమ్మా.
అమ్మా, ఏమైందమ్మా?
నీ మొహం చూస్తేనే అర్థమవుతుందిరా నీకేదో జరిగిందని. సరే అయిపోయింది, ఏదో అయిపోయింది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోమాకు నువ్వు. ఏగా హత్యం చేసుకోమాకరా రే.